దుర్గాగుడిలో వరుసగా జరుగుతున్న అపచారాలపై ఎన్టీఆర్ జిల్లా YSRCP అధికార ప్రతినిధి కామరాజ్ హరీష్ కుమార్ స్పందించారు. శనివారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా హరీష్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజయవాడలోని ప్రముఖ దేవాలయాల్లో ఒకటైన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో వరుసగా అపచారాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ఇటీవల అమ్మవారికి భవానీలు సమర్పించే సమయంలో ఈవో అలాగే పాలక మండలి చైర్మన్ చేతులు పెట్టి అందులో ఉన్న అమ్మవారికి సమర్పించాల్సిన పూజా సామాగ్రిని తీసివేయడం తీవ్రంగా బాధాకరమని అన్నారు. అదేవిధంగా వేలాది లడ్డూలు మిగిలిపోయి వాటిని భక్తులకు పంచుతున్నామని చెబుతూనే ఆ లడ్డూలు బూజు పట్టిన స్థితిలో ఉన్నాయన్నారు. మరింతగా హిందువులు అత్యంత పవిత్రంగా భావించే శ్రీచక్ర నవార్చన కార్యక్రమానికి ఆవు పాలు ఉపయోగించాల్సి ఉండగా టెట్రా ప్యాకెట్ పాలు తీసుకురావడం ఏంటని ప్రశ్నించారు. అమ్మవారి పవిత్రతను, దేవస్థాన పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత కలిగిన ఈవో సీనా నాయక్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అలాగే వైదిక కమిటీ పాత్ర ఏంటని నిలదీశారు. టెట్రా ప్యాకెట్ పాలు తీసుకురావడం వల్ల శ్రీచక్ర నవార్చన కార్యక్రమం కూడా సుమారు అరగంట ఆలస్యంగా ప్రారంభమైందని తెలిపారు. దేవాలయానికి టెట్రా ప్యాకెట్లు సరఫరా చేస్తున్న కాంట్రాక్టర్ ఎవరు? ఆయనకు దేవాలయ శాఖ కమిషనర్తో ఉన్న సంబంధం ఏంటో బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మరి విజయవాడలో పేరుగాంచినటువంటి రాష్ట్రంలోనే ప్రధాన దేవాలయాల్లో ఒక దేవాలయమైనటువంటి మరి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో వరుసగా మరి అపచారాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న చూసాం, ఇరుముడిలో అమ్మవారికి సమర్పించేటువంటి బంధాల్లో, భవానీలు సమర్పించేటువంటి బంధాల్లో ఈవో గారు, అదేవిధంగా పాలక మండలి చైర్మన్ గారు చేతులు పెట్టి దాంట్లో తీయడం చూసాం. మరి వెను వెంటనే మరి వేలాది లడ్డూలు మిగిలిపోయి మరి ఆ లడ్డూల్ని భక్తులకి పంచుతున్నామని చెప్పేసి అని చెప్తే మరి ఆ లడ్డూలు కూడా బూజు పట్టేసినటువంటి పరిస్థితిని చూసాం. మరి నిన్నటి రోజున ఎంతో పవిత్రంగా హిందువులు ఎంతో పవిత్రంగా చేసుకునేటువంటి శ్రీచక్ర నవార్చనకి వాడాల్సినటువంటి ఆవు పాలు టెట్రా ప్యాకెట్ తేవడం ఏంటని చెప్పేసి అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అమ్మవారి పవిత్రతను, అమ్మవారి యొక్క దేవస్థాన పవిత్రతను కాపాడాల్సినటువంటి ఈవో గారు, సేనానాయక్ గారు ఏం చేస్తున్నారు? వైదిక కమిటీ ఏం చేస్తుంది?
టెట్రా ప్యాకెట్ ఆవు పాలు తేవడం వల్ల మరి అమ్మవారి శ్రీచక్ర నవార్చన కార్యక్రమం కూడా ఒక అరగంట లేటుగా పూజా కార్యక్రమం ప్రారంభమైనటువంటి సమయాన్ని నేను చూసాం. వరుసగా అమ్మవారి దేవాలయంలో ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ రోజున చూసాం, మరి దేవాలయంలో ప్రసాదం కౌంటర్ వద్ద మరి ఎంత నిర్లక్ష్యమో, మరి ఈఓ గారు కానీ అధికారులు కానీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో దేవస్థానంలో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ప్రసాదం కౌంటర్ వద్ద షాక్ కొడుతుంది. ప్రసాదం కౌంటర్, ప్రసాదం కొనుక్కునే దగ్గరికి వెళ్తుంటే షాక్ కొడుతున్నటువంటి వైనాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే అమ్మవారి గుడికి వచ్చేటువంటి భక్తుల పట్ల కానీ, అమ్మవారికి చేసేటువంటి పూజల పట్ల కానీ మీకు విలువలతో చేయాలనేటువంటి ఉద్దేశం మీకు లేదని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మరి ఈ దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి అధికారులు, ఏమి చేస్తున్నారు? ఎందుకని నిన్న శ్రీచక్ర నవార్చనలో ఆవు పాలతో జరగాల్సినటువంటి అభిషేకంకు పాలు తేకుండా టెట్రా ప్యాకెట్ పాలు ఎందుకు తెచ్చారో దీని మీద ఆలయ ఈవో గారు వెంటనే స్పందించాలి. ఎందుకని ఆ దుర్ఘటన జరిగిందో ఆలయ ఈవో గారు స్పందించాలి. మరి మొన్న చూసాం, అమ్మవారికి నివేదన సమయంలో మరి కరెంటు బిల్లు కట్టలేదని మరి మా కొన్ని గంటల పాటు కరెంటుని నిలిపివేసినటువంటి సందర్భం చూసాం. వరుసగా ఇప్పుడు ఉన్నటువంటి ఈవో గారు ఎప్పుడైతే వచ్చారో అప్పటి నుంచి ఈ వరుస కథనాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే అమ్మవారి మీద, అమ్మవారి పవిత్రతను కాపాడేటువంటి విధానం మీలో లేదా అని చెప్పేసి అని అర్థమవుతా ఉంది. కేవలం కాంట్రాక్టర్లకి కొమ్ము కాయడం కోసం మీరు పనిచేస్తున్నారా? మీకు సపోర్ట్గా పాలక మండలి చైర్మన్ గారు పనిచేస్తున్నారా అని చెప్పేసి అని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. మరి వృధాగా 1,00,000 నుంచి 1,80,000 రూపాయల వరకు కరెంటు బిల్లు కడుతూ దుర్గాఘాట్లో జల్లు స్థానాలు పెట్టారు. మరి ఎంతోమంది భక్తులు అమ్మవారి గుడికి వచ్చిన వారు నదీ స్నానం చేసి అమ్మవారి గుడికి వద్దామనుకుంటూ ఉంటారు. ఆ జల్లు స్థానాలు తీయండి ముర్రు అని చెప్పేసి అని ఎంతోమంది భక్తులు ఈ పాటికే మీకు బోల్డ్ మంది భక్తులు దాని మీద మిమ్మల్ని విన్నవించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఆ జల్లు స్థానాలను అలా కొనసాగిస్తూనే ఉంటారు. అంటే అమ్మవారికి గుడికి వచ్చేటువంటి భక్తులకి నదీ స్థానం కూడా కల్పించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మరి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థాన అధికారులు పనిచేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే హిందువులంటే ఈ కూటమి ప్రభుత్వంలో మీకు చులకనగా కనబడుతున్నారు. హిందూ దేవాలయాలపైన దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. మరి దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇటువంటి ఇన్ని అపచారాలు జరిగినా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు?
దాని వెనక ఉన్నటువంటి దాగున్న రహస్యం ఏంటి? ఇప్పటికొచ్చి దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి కమిషనర్ పదవిని ఎందుకని ఒక ఐఏఎస్ని కేటాయించలేకపోయారు? అంటే ఈ రాష్ట్రంలో ఐఏఎస్లు కొరత ఉందా? కొరత ఉండడం వల్లే దేవాదాయ ధర్మాదాయ శాఖకి ఇప్పటికొచ్చి ఐఏఎస్ కేడర్ని ఎందుకని కేటాయించలేకపోయారు? ఒక నాన్ ఐఏఎస్ కేడర్ రామచంద్రమోహన్ గారిని మరి కమిషనర్గా కొనసాగించడం వెనుక ఉన్నటువంటి దాగి ఉన్న రహస్యం ఏంటో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలియచేయాలి. అంతేగాని దేవాలయాల పైన దేవాలయాల పరిరక్షణ గురించి మేము గలం విప్పుతూనే ఉంటాం. దయచేసి మీరు అమ్మవారి దేవస్థానానికి సంబంధించినటువంటి పవిత్రతను దిగజార్చవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.